ఫ్యాక్టరీ వెంటనే
ఉండి వైఖరి, యాజమాన్యం ఉండి వైఖరి, యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. We want, we want. మూతపడిన పరిశ్రమను, మూతపడిన పరిశ్రమను, తొలగించిన కార్మికులను, తొలగించిన కార్మికులను, స్థానిక నిరుద్యోగులను, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. స్థానిక నిరుద్యోగులను, స్థానిక నిరుద్యోగులను, మూతపడిన పరిశ్రమను, మూతపడిన పరిశ్రమను, కార్మికుల పాత బకాయిని, కార్మికుల పాత బకాయిలు, కార్మికుల పాత బకాయిలు, మూతపడిన పరిశ్రమను, మూతపడిన పరిశ్రమను. వైఖరి, యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want, we want. మూతపడిన పరిశ్రమను, కార్మిక తొలగించిన కార్మికులను, తొలగించిన కార్మికులను, కార్మికుల పాతాయి బకాయిలను, కార్మికుల పాత బకాయిలను, మూతపడిన పరిశ్రమను, యాజమాన్యం ఉండి వైఖరి, యాజమాన్యం ఉండి వైఖరి, యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want.
ఫ్యాక్టరీకి సంబంధించి ఎవరెవరు మద్దతు తెలిపినారు అంటే ఈ సిమెంట్ ఫ్యాక్టరీ తెరచడం కోసం ఈ నిరాహార దీక్ష శిబిరానికి శిబిరానికి ఎవరైతే మద్దతు తెలిపినారో వారి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
నా పేరు పబ్బతి రామసుబ్బయ్య. పానెం సిమెంట్స్ పానెం సిమెంట్స్ ఫ్యాక్టరీలో ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనుభవం ఉంది.
గట్టి మాట్లాడు.
మమ్మల్ని పదమూడు మంది కార్మికులను విధులకు తొలగించడం జరిగింది మేనేజ్మెంట్ వాంటెడ్గా. ఇది కేవలం ఆయన రాజకీయ కక్షతోనే కాకుండా కార్మికులపై విషపూరితం చల్లి మరి ఆయన చెప్ ఆర్థిక మంత్రి బుగ్గన గారు మాపై కార్మికులపై ఎటువంటి ఏ ఆధారాలు లేకుండా డిపార్ట్మెంట్ ద్వారా మమ్మల్ని వేధింపులకు గురి చేయడం జరిగినది. మాకు గతంలో ఎస్పీతో కూడా ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. అదే కాకుండా కొట్టించారండి, కొట్టించి కేసులు కూడా విధించారు.
అంటే ట్రీట్మెంట్ అంటే కొట్టించినారా?
ఇది వాస్తవము. మరి ఇదే కాకుండా ఆ సబ్జెక్ట్ ఎందుకు వచ్చిందంటే ఆయన చేసేటటువంటి మైనింగ్ మాఫియా గురించి వచ్చింది. తర్వాత ఆయన పెట్టుబడి వంద కోట్లు పెట్టాడు కంపెనీకి. వంద కోట్లు పెట్టి బిడ్డర్స్ ఆహ్వానించాడు. ఏ ఒక్క బిడ్డర్స్ను కూడా ఆహ్వానించలేదు ఆయన. ప్రతి ఒక్క బిడ్డర్స్ను ఆయన అధికార యంత్రాంగంతో ఎవరిని ఎంటర్ ఇన్వాల్వ్ కాకుండా కేవలం ఆయన ఏ విధంగా నడుచుకుంటాడో ఆ విధంగా నడిచేటటువంటి మేనేజ్మెంట్ని తీసుకొచ్చి పెట్టి ఆయన ఇక్కడ ఒక పెట్టుబడిదారి వ్యవస్థలో నియంత్రణగా వ్యవహరించారు. మరి నియంత్రణగా వ్యవహరించడమే కాకుండా ఇక్కడ ఉండేటటువంటి కార్మికులు, ఆయనకు అనుకూలమైనటటువంటి కార్మికులకు కండువ కట్టి లోపలికి ఆహ్వానిస్తాడు, ఉద్యోగం ఇస్తాడు. ఏదైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళంటే తీసేయడం జరిగింది. ఇది కాకుండా ఆయన చేసినటువంటి సిమెంట్ నగర్లో
ఇక్కడ తెలుగుదేశం, వైసీపీ లేకుంటే బీజేపీ పార్టీ కాదు కదా, మీరంతా కార్మికులు కదా.
కార్మికులు ఆయన,
అంటే మీరు ట్రేడ్ యూనియన్ ఇక్కడ స్టార్ట్ చేస్తే మా యొక్క విధానాలు, మా యొక్క నియంత్రణమైనటువంటి పోకడలు జరగవనేదే కదా.
అవును, కానీ కేవలం ఆయన ఒకటే పార్టీ కార్మికులలో వైసీపీ, టీడీపీ, జనసేన అటువంటివి ఏమి ఉండవు. కానీ కార్మికులు అంటే ఒకటే. కానీ అటువంటిది వ్యవస్థను చీల్చే ధోరణిగా ఆయన ప్రయత్నం చేసి కేవలం ఒకే పార్టీకి చెందినటువంటి కార్మికులు ఆయన గుర్తింపు తీసుకోవడం జరిగినది. మాకున్నటువంటి యూనియన్లు కూడా ఏమీ లేకుండా మాకు ఇప్పుడు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మరి బీసీ జనతా సార్ జనార్దన్ రెడ్డి సార్ గారికి.
మీకు ఎవరెవరు మద్దతు?
ఎందుకంటే ఆయన మాకు మద్దతు పరి సంపూర్ణంగా తెలియజేశాడు. మరి మా లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే kotlajayasuryaprakashreddy గారు పరిపూర్ణమైన మద్దతు తెలియజేశారు. మరి సుజాతమ్మ మేడం గారు వచ్చి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో లోకల్గా ఉన్నటువంటి గ్రామంలో టీడీపీ నాయకులు మరియు మాజీ కార్మికులు అన్ని సంఘాల యూనియన్లు మాకు మద్దతున్నాయి. మరి ఆ సంఘాల మద్దతుతో ఈ ధర్నాను ఇంకా ముందుకు తీసుకోగలుగుతాం.
ఇంకోటి, ఈ మన ఆర్ఎండ్బి మినిస్టర్ ఎవరైతే బీసీ జనార్దన్ రెడ్డి గారు ఉన్నారో స్పష్టమైన హామీ ఇచ్చినారా?
నిన్న ఆయన స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగినది. విలేకరులలో జరిగినటువంటి పరిపూర్ణమైనటువంటి సమావేశంలో స్పష్టంగా panyamcements గురించి లీజులు ఏవైతే ఉన్నాయో ఇయ్యకపో కార్మికులకు న్యాయం జరగకపోతే లీజులు ఏవైతే ఉన్నాయో అన్ని బంద్ చేపిస్తాం, అవసరమైతే కంపెనీకి యాజమాన్యాన్ని కూడా మార్చేటటువంటి అవకాశాలు ఉన్నాయని స్పష్టంగా తెలియజేసింది. ఈ విషయాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి తీసుకుపోతాను. ఇది స్పష్టంగా దీనికి న్యాయం జరిగే వరకు నేను కృషి చేస్తానని పరిపూర్ణంగా స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది.
సరే, ఇప్పుడు మరో మరో కార్మికుడు తర్వాత మాకు బీసీ జనార్దన్ రెడ్డి ఎవరైతే ఆర్ఎండ్బి మినిస్టర్ ఉన్నారో మాకు విలేకరుల సమావేశంలో స్పష్టమైన హామీ ఇచ్చారు. తర్వాత మేము ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఫ్యాక్టరీని తెరిపించే తీరుతాం, కార్మికులకు న్యాయం చేస్తాం, తర్వాత దీనిలో అవినీతి బాగోతాన్ని కూడా ఖచ్చితంగా బయట పెడతామని చెప్పేసి హామీ ఇచ్చినట్లు మనకు తెలియజేస్తా ఉన్నారు. Eswar Reddy, P M nine News, cement factory.